ఆయన యొక్క విగ్రహం ఎదుగుండా ఆయన కళ్ళతోటి ఆశీర్వచనలు ఇచ్చే విధంగా ఈ హాల్లో జరగడం అన్నది చాలా ఆనందం. సరే, విగ్రహం ఎందుకు పెట్టారు? ఆయన పేరు మీద కమ్యూనిటీ హాల్ కట్టారు, పేరు పెట్టారు, విగ్రహం ఎందుకు పెట్టారు అని కొంతమంది అడగచ్చు. అసలు విగ్రహాలు ఎందుకు పెడుతున్నారు అని కూడా అడగచ్చు. ఈరోజు ప్రభాకర్ గారు ఆయన దగ్గర ఉన్న నాలెడ్జ్ అంతా చెప్తా ఉన్నారు. ఆయన దగ్గర ఉన్న జ్ఞానంతో ఇంత మాట ఇంత ఉంది నా దగ్గర బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి అని చెప్పి చెప్తారు. ఆయన తదనంతరం ఆయన తనయులు చెప్తారు. ఆయన తదనంతరం ఆయన తనయులకి నచ్చితే చెప్తారు, లేకపోతే చెప్పకపోవచ్చు. ప్రభాకర్ గారికి నచ్చినా నచ్చకపోయినా, నాకు నచ్చినా నచ్చకపోయినా, నా తండ్రి గారికి నచ్చినా నచ్చకపోయినా, సమాజంలో బలహీన వర్గాల కోసం ఊపిరి పీల్చుకునే విధంగా మనకి ఎప్పుడు కూడా జీవంగా ఉండే రెండు ఇద్దరు ఎవరంటే జగజ్జీవన్ రామ్ గారు, అంబేద్కర్ గారు. వారి గురించి ఎలా ముందుకు తీసుకెళ్తాం? బుక్కులు ఇస్తే చదివే కాదు, చదివేవారు కానీ పిల్లలు సోషల్ మీడియాలో పెడితే చూస్తారు. ఆ సోషల్ మీడియాలో కూడా వెళ్ళాలంటే ఎలా, లేకపోతే వాళ్ళకి తెలియచేయడం ఎలా? ఎలాగంటే ఇలా విగ్రహాల రూపంలో పెడితేనే వీళ్ళందరికీ తెలుస్తుంది. రేపన్న రోజున వీళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా తెలిసేది ఎలాగంటే విగ్రహాలు పెట్టాలి. విగ్రహాలు మన ఆస్తి, విగ్రహాలు మన చరిత్ర, విగ్రహాలు భవిష్యత్ తరానికి దిక్సూచి అన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. ఇది ఉంటేనే రేపటి రోజున ఆ పాప పెరిగిన తర్వాత నాన్న ఆయన ఎవరు, అమ్మ ఆయన ఎవరు, ఆయన ఏం చేశారు, మన జాతి ఈ రోజున ఎందుకు ఆయన్ని కొలుస్తా ఉంది, మన జాతి ఎందుకంత గొప్పగా మాట్లాడుతున్నారు అని మాట్లాడుకోవాలి అని అంటే ఆ విగ్రహాలు అక్కడ ఉండాలి. అది ఆలోచించే ఈరోజు విగ్రహాలు ఎక్కడికక్కడ స్థాపిస్తా ఉన్నాం. ఈరోజు రెండు బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాలు నా సొంత ఖర్చులతోటి ఈరోజు పెట్టడం జరిగింది. రేపు అంబేద్కర్ జయంతి నాడు మరొక రెండు విగ్రహాలు అంబేద్కర్ గారికి పెడతాం. ఈ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంటది.
ఓపికన్నంత వరకు కాదు, దమ్ము ఉన్నంత వరకు విగ్రహాలు పెడుతూనే ఉన్నాం. కానీ పెట్టేది ఎందుకు? జయంతికి వర్ధంతికి తుడిచేసి దండేసేసి దండం పెట్టేస్తే కాదు. ఆయన యొక్క గొప్పతనం, ఏం పాటుపడ్డాడు, మన పిల్లలకి ఎందుకింత భవిష్యత్తు ఉన్నది అన్నది తెలియచేసే బాధ్యత ఈ తరం వారికి ఉంది. ఇది బాధ్యత, ఇది మీకు బాధ్యత. మీ తల్లిదండ్రులు ఏం ఆస్తి ఇస్తున్నారో నాకు తెలియదు, కానీ మీకు కోట్ల విలువ చేయలేని ఆస్తి రేపటి రోజున ఈ కమ్యూనిటీ హాల్ అవుతాది, గుర్తు పెట్టుకోండి. ఇక్కడ జరిగే ప్రతి పెళ్లి, ఇక్కడ జరిగే ప్రతి శుభకార్యం, ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరూ బాబూ జగ్జీవన్ రామ్ గారిని చూస్తారు. అవును మన జాతి పిత, అవును నాకు బాధ్యత ఉందనేటట్లు రావాలనే అక్కడ విగ్రహం పెట్టించాను. ఎన్నికలు అయిపోయినాయి, మీ అందరి సహకారంతో నెగ్గించేశారు. ఇంట్లో కూర్చున్నా కూడా.